నా పేరు సింగిల్దే వరప్రసాద్. మా నాన్నగారు సింగిల్దే జోగిరాజు. మాది ఎస్తమ్మాపురం, కిర్లంపూడి మండలం, కాకినాడ జిల్లా. డిగ్రీ పూర్తి చేశాను. తర్వాత మా అన్నయ్య నన్ను తీసుకొచ్చి shyam instituteలో జాయిన్ చేయడం జరిగింది. shyam instituteలోకి వచ్చిన తర్వాత నేను బయట చదువుకున్న దానికి మా కాలేజ్ లైఫ్కి shyam institute పద్ధతికి చాలా తేడా గమనించాను. ఇక్కడ టైం టు టైం క్లాసులు జరగడం, ఎవ్రీడే టెస్టులు పెట్టడం, వీక్లీ టెస్టులు పెట్టడం, సిలబస్ అంతా అనుకున్న సమయానికి పూర్తి చేయడం, మా శ్యామ్ సారు పిల్లలందరినీ మోటివేట్ చేసే విధానం మనకు చాలా బాగా నచ్చింది. constable ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను, మెయిన్స్కి అర్హత సాధించాను. ఇప్పుడు మొన్న రిలీజ్ అయిన RRB group D 4th లిస్ట్లో నాకు జాబ్ రావడం జరిగింది. మా shyam instituteలో క్లాసులు ఎలా ఉంటాయంటే ప్రతిరోజు క్లాసులు చెప్పిన సమయానికి మొదలవుతాయి, అనుకున్న సమయానికి పూర్తవుతాయి. అలాగే ప్రతి సబ్జెక్ట్ టీచరు చాలా బాగా చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం డైలీ టెస్టులు ఉంటాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరిగిందన్న దాని మీద డైలీ టెస్టులు పెట్టడం జరుగుతుంది. ప్రతి వారం వీకెండ్ టెస్టులు పెడతారు. అనుకున్న టైంకే సిలబస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. సిలబస్ అయిపోయిన తర్వాత ఎవ్రీ సండే మాకు మోడల్ టెస్టులు, మీ మెయిన్స్ ఎగ్జామ్స్లో ఎలా వస్తాయి ఆ విధంగా టెస్టులు పెట్టడం జరుగుతుంది. చాలామంది టెస్టులు రాయడం ఎందుకు అనుకుంటారు, కానీ టెస్టులు రాయడం వల్ల ఏంటంటే మనం ఏ సబ్జెక్ట్ వీక్గా ఉన్నాం, ఏ ఏరియా వీక్గా ఉన్నాం అన్నది తెలుస్తుంది. ఆ తెలియడం వల్ల ఆ ఏరియాని ఫోకస్ చేసి వచ్చిన ఏరియాని కొంచెం తక్కువ సమయం కేటాయించి రాయడం జరుగుతుంది. అలాగే మా శ్యామ్ సారు ప్రతి క్లాస్లోని జరుగుతున్నప్పుడు సార్కి పిల్లలకి కోఆర్డినేషన్ ఎలా ఉంది ఏంటని చెప్పి మధ్య మధ్యలో వచ్చి చాలా బాధ్యతగా చూసుకుని చెక్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం మా శ్యామ్ సార్ గైడెన్స్. ప్రతి వీకెండ్ రాసిన టెస్టుల్లో ఎక్స్ప్లెనేషన్ online లో ఉంటుంది మా shyam institute యాప్లోని. ఆ ఎక్స్ప్లెనేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది మాకు. ఏ ఏరియా రాదు, ఓకే ఇక్కడ క్వశ్చన్ పోయింది ఎందుకు పోయింది, ఇక్కడ ఏరియా పోయింది ఎందుకు పోయింది, ఇంగ్లీష్ గ్రామర్ బిట్టు పోయింది ఎందుకు పోయింది అన్నది పెట్టడం జరుగుతుంది. అలాగే మా shyam institute మెటీరియల్ చాలా బాగుంటుంది. మా మెటీరియల్లో మా క్లాస్ నోట్స్ చదువుకుంటే చాలు, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. నేను ఉద్యోగం సాధించడంలో ప్రధాన పాత్ర పోషించింది మా శ్యామ్ సార్. ఎందుకంటే ఎంత ఎదిగినా ఒదిగుండాలన్నది ఆయన్ని చూసి నేర్చుకున్నాను. ఆయన పిల్లలతో మాట్లాడే విధానం కానీ, పిల్లలకి కీ చెప్పినప్పుడు ఇన్స్పైర్ చేసే విధానం కానీ నాకు చాలా బాగా నచ్చింది. నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన మా శ్యామ్ సార్కి కృతజ్ఞుడిని, ఎప్పుడూ ఆయనకు రుణపడి ఉంటాను. అలాగే నా ఈ విజయానికి కారణం మా అన్నయ్య. ఈ విజయాన్ని మా అన్నయ్యకి అంకితం చేస్తున్నాను. నా విజయ సాధనలో ప్రధాన పాత్ర పోషించింది మా అమ్మగారు. నేను విజయం సాధించిన తర్వాత మా అమ్మగారు కళ్ళలోకి చూశాక అర్థమైంది నాకు, విజయం సాధించింది నేను కాదు మా అమ్మగారు అని చెప్పేసి. అలాగే ప్రతి విద్యార్థి ఖచ్చితంగా సక్సెస్ సాధించాలి. అది మీరు సక్సెస్ అయినట్టు కాదు, మీరు సక్సెస్ అవుతే మీ తల్లిదండ్రులు సక్సెస్ అయినట్టు. అది నేను మా అమ్మగారి కళ్ళల్లో చూశాక నాకు అర్థమైంది, ఓహో విజయం సాధించింది నేను కాదు మా అమ్మగారని. కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రుల కోసం విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా మీరందరూ విజయం సాధించడానికి సరైన మార్గదర్శకమే మన shyam institute. నా ఈ విజయాన్ని మా అమ్మగారికి అంకితం చేస్తున్నాను. చాలామంది విద్యార్థుల తల్లిదండ్రులు కళ్ళల్లో ఆనంద బాష్పాలు రావడానికి కారణమైన shyam institute అధినేత మా శ్యామ్ సార్కి, మా shyam instituteకి ధన్యవాదాలు. Thank you.